హలో ఫ్రెండ్స్, మనం చిన్నప్పుడు ఎక్కువ ఈ కుంకుడుకాయ రసంతోనే తలస్నానం చేసుకునే వాళ్ళం కదా. అప్పుడు ఈ చుండ్రులు ఏవి ఉండేవి కాదు. నెక్స్ట్ హెయిర్ కూడా చాలా గ్రోత్ బాగుండేది అనమాట. చాలా ఎక్కువ హెయిర్ ఉండేది. ఈవెన్ నాకైతే చాలా పెద్ద హెయిర్ ఉంటుంది, అది కూడా చాలా తండుగా ఉండేది. ఇప్పుడైతే పిల్లలు పుట్టాక ఊడిపోయిందిలేండి, కానీ తండుగా లేదు, కానీ హెయిర్ అయితే లాంగ్గానే ఉందన్నమాట. లాంగ్ హెయిర్ ఉంటుంది. నావి normal videos coconut hair oil గురించి, ఒక హెయిర్ ఆయిల్ గురించి అయితే చూపించాను. చాలా ఎక్కువ ఉంటుంది. ఈవెన్ మా పాప కూడా ఇప్పుడిప్పుడు పెరుగుతుందన్నమాట. ఇంతవరకు కట్ చేయించేసాము. సో తనకి నేను కుంకుడుకాయ రస పౌడర్ కానీ సీకాయ పౌడర్ కానీ కొంటున్నాను మార్కెట్లో. సో ఎందుకంటే షాంపూలు కెమికల్స్ కాబట్టి ఇంట్లోనే తయారు చేద్దాము. ఆల్రెడీ కుంకుడుకాయలు ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఊరు నుంచి తెచ్చుకోవడానికి బద్ధకమయ్యి ఇక్కడే కొనుక్కుంటున్నాం కుంకుడుకాయలు. సో కొన్ని కుంకుడుకాయలు ఇప్పుడు కొట్టినవన్నీ బాగా ఎండబెట్టినవన్నీ మేము ఇక్కడ కొన్నివని. ఇప్పుడు నాన్న కొత్త కుంకుడుకాయలు అయితే తీసుకొచ్చారనమాట. తోటలోనివే, తోటలోనే ఉంటాయి కానీ ఏరడానికి బద్ధకము. సో ఈవెన్ మా అమ్మలు కూడా ఏరుకోరనమాట, అవి అలాగే ఉండిపోతాయి. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకుంటారు. సో అంత బద్ధకం అనమాట. అందరు కూడా షాంపూ ఈజీగా నొరగొచ్చేస్తుంది కదా అని షాంపూనే వాడుతున్నారు. ఈజీగా నొరగొచ్చేస్తుంది కానీ తల పారదండి, మురికి అనేది ఉండిపోద్ది. అదే కుంకుడుకాయ రసంతో అయితే మనకి ఈజీగా నొరగ అనేది రాదు హెయిర్కి. సో అప్పుడు మనం ఒక 3-4 టైమ్స్ అలాగ రుద్దితే కానీ రాదనమాట. సో కుంకుడుకాయ చాలా బెస్ట్, కళ్ళు మంట అని చెప్పేసి వాటర్ కానీ చాలా మంచిది అలవాటు చేసుకుంటే. సో నేను మా పాపకు అలవాటు చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడు కుంకుడుకాయలు కూడా తన కోసం అన్నీ ఒకేసారి కొట్టేసి ఉంచేస్తున్నాను, ఎందుకంటే పౌడర్ చేసేద్దామని చెప్పేసి. మీరు పౌడర్ చేయాలి అనుకుంటే మట్టికి బాగా డ్రై చేసుకోవాలి. బాగా ఎండబెట్టిస్తే అప్పుడు పౌడర్ అవుతుంది. పిక్కలన్నీ తీసేయాలి, లేదంటే పౌడర్ అవ్వదు అంత ఈజీగా. సో ఫస్టే బాగా ఎండబెట్టేయాలి, చాలా బాగా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోతేనే పౌడర్ అవుతుంది, లేదంటే ముద్ద ముద్దగా ఉండిపోతుంది కుంకుడు రసం అందులో పట్టేసి. అప్పుడు మనం ఒక 1 అవర్ ముందైనా అట్లీస్ట్ నానబెట్టుకోవాలి. ఈవెన్ కుంకుడుకాయలైనా అంతే, లేదా పౌడర్ అయినా అంతే, నానితేనే వాటర్లో బాగా వస్తుంది అనమాట. సీకాయకి అవసరం లేదు, సీకాయని డైరెక్ట్గా మిక్స్ చేసేవచ్చు. ఇలా కానీ కొట్టారంటే ముక్క ముక్కలు అయిపోతాయి, అందుకే చూపిస్తున్నాను. సో ఈ రెండు కలిపి పౌడర్ చేసేద్దాం అనుకుంటున్నాను. పౌడర్ ఎలా చేస్తాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఏం లేదండి, పౌడర్కి నేను ఏం మిక్స్ చేయను, ఇవే పౌడర్ చేస్తాను అనమాట. ఒకసారి మన హెయిర్ అలవాటు పడిపోయిందంటే మళ్ళీ మనకి షాంపూలాగే ఈజీగా అయిపోద్ది అనమాట. సో చిన్నప్పుడు ఆడించిన నువ్వుల నూనె నెక్స్ట్ ఇవే ఎక్కువ రాసేవాళ్ళన్నమాట. అప్పుడు హెయిర్ గ్రోత్ చాలా బాగుండేది. ఇప్పుడు రకరకాల ఆయిల్, రకరకాల షాంపూలు రాస్తున్నాము. సో ఈవెన్ నేను కూడా అలా రాయబట్టే జుట్టు అంతా ఊడిపోయిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చితే please like, share and subscribe to my channel. మా వీడియోస్ నచ్చినట్లయితే ఎలా అనిపించాయి కూడా కామెంట్ చేయండి. మీరు చిన్నప్పుడు ఎక్కువగా ఏం రాసుకునే వాళ్ళు కూడా కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye bye.